మండలి ఎన్నికలపై బీఆర్ఎస్లో ఎలాంటి పరిస్థితి ఉంటే ఇదే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కు రెబెల్స్ బెడద అయితే తప్పేటట్టుగా కనిపించడం లేదు. హస్తాన్నైతే ఎమ్మెల్సీ ఆశావాహులు ఎవరుతున్నారో వారు షేక్ చేస్తున్నారు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్లలో ఎన్నికల సందడి కనిపిస్తోంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నరేందర్ రెడ్డిని ప్రకటించింది ఏఐసిసి. టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు ఇప్పుడు రెబల్స్గా పోటీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తానని ప్రకటించారు ప్రసన్న హరికృష్ణ గౌడ్. 6 నెలల నుంచి విస్తృతంగా ఆయన ప్రచారం కూడా చేస్తున్నారు. ఎన్నికల్లో పోటీ చేయాలి అనే ఉద్దేశంతో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి కూడా రాజీనామా చేశారు ఆయన. దీనికి సంబంధించి అప్డేట్ మా కరెస్పాండెంట్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, చెప్పండి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇటు కాంగ్రెస్ పార్టీలో అయితే రెబల్స్ పెరిగిపోతున్నారు. ఆశించి భంగపడ్డ నేతలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా తిరుగుబావుట ఎగురవేసే అవకాశం కనిపిస్తుందని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి అసలు ఎలాంటి చర్చ నడుస్తోంది?
కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థిగా నరేందర్ రెడ్డిని ప్రకటించారు. అయితే కాంగ్రెస్లో అభ్యర్థిగా ప్రకటించినా కానీ కాంగ్రెస్ పార్టీలో అలజడి మాత్రం అలాగే కొనసాగుతుంది. ఎందుకంటే మొన్నటిదాకా అభ్యర్థి ఆలస్యమైండు అనే చర్చ నుంచి ఇప్పుడు అభ్యర్థి ప్రకటన తర్వాత కాంగ్రెస్ పార్టీకి రెబల్స్ బెడద తప్పేలాగా లేదనే చర్చ జరుగుతుంది. ఎందుకంటే టికెట్ కోసం కూడా నరేందర్ రెడ్డితో పాటు వెలిచాల రాజేందర్ రావు, అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ గౌడ్ కూడా పోటీ పడ్డారు. అయితే ఏఐసిసి చివరకు నరేందర్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. ఈ యొక్క నేపథ్యంలో రెబల్స్గా బారిలోకి దిగడానికి ప్రసన్న హరికృష్ణ గౌడ్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రసన్న హరికృష్ణ గౌడ్ గవర్నమెంట్ ఉద్యోగానికి కూడా రాజీనామా చేశారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి ఇంకా 19 సంవత్సరాల సర్వీస్ ఉండగా కూడా రాజీనామా చేశారు. కేవలం ఎమ్మెల్సీ ఎన్నికల కోసమే రాజీనామా చేసినట్లు స్పష్టం చేశారు. అయితే మొదటి నుంచి ప్రసన్న హరికృష్ణ గౌడ్ ఈ యొక్క కాంగ్రెస్ టికెట్ను ఆశించారు. కాంగ్రెస్ నాయకులు కలిశారు, కాంగ్రెస్ సంబంధించినటువంటి మంత్రులను కలిశారు, ఎమ్మెల్యేలను కలిశారు, ఎంపీలను కలిశారు, పిసిసి అధ్యక్షుడిని కలిశారు. ఇలా కాంగ్రెస్ టికెట్ ఆశించారు. గత 6 నెలల నుండి విస్తృతంగా ప్రచారం చేశారు. ఎక్కడికక్కడ గ్రాడ్యుయేట్లను మొబిలైజేషన్ చేశారు, పెద్ద పెద్ద మీటింగులు పెట్టుకున్నారు. అయితే తీరా నిన్న కాంగ్రెస్ హైకమాండ్ టికెట్ అనౌన్స్ చేయడంలో ప్రసన్న హరికృష్ణ గౌడ్ పేరు లేకపోవడంతో ఇక తీవ్ర అసంతృప్తికి లోనట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా గ్రాడ్యుయేట్లకు ఇచ్చినటువంటి హామీ మేరకు, బాధ్యత మేరకు ఎన్నికల్లో పోటీ చేసి తీరుతా అని ఆయన అనుచరులకు కూడా స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈయనకు 4 జిల్లాల్లో, ఉమ్మడి 4 జిల్లాల్లో విస్తృతమైనటువంటి పట్టున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే విన్నర్స్ పబ్లికేషన్స్ అధినేతగా ఈయనకు పేరుంది. విన్నర్స్ పబ్లికేషన్ ఆ ఇన్స్టిట్యూషన్ ద్వారా పెద్ద ఎత్తున ఐఏఎస్, ఐపీఎస్లకు కూడా ట్రైనింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో విద్యార్థుల గురించి ఆయనకు స్పష్టమైన అవగాహన ఉంది. 4 జిల్లాల్లో విస్తృతంగా పర్యటన చేశారు. ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేశారు. మొదటి ఉద్యోగం ఆదిలాబాద్ జిల్లాలో చేశారు. కరీంనగర్ జిల్లాలో పుట్టి పెరిగింది కరీంనగర్ జిల్లా. ఈ ఉమ్మడి 3 జిల్లాలతో అనుబంధం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎన్నికలో బారిలోకి వెళ్తాను. కాంగ్రెస్ పార్టీ తనకు అన్యాయం చేసింది, టికెట్ కోసం ప్రయత్నం చేశాను చివరి వరకు, కానీ టికెట్ ఇవ్వలేదు, ఖచ్చితంగా పోటీ చేయవలసి వస్తుంది అనేది కూడా పెద్ద ఎత్తున గ్రాడ్యుయేట్లకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అయితే రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. మొన్నటిదాకానేమో టికెట్ ఇవ్వలేదు అనేది కాంగ్రెస్ నేతల్లో అసంతృప్తి ఉంటే, ఇప్పుడేమో కొత్త చిక్కు వచ్చి పడింది. రెబల్స్ పెడదా కాంగ్రెస్ పార్టీకి కొత్త చిక్కు వచ్చి పడినట్లు తెలుస్తుంది. ఎందుకంటే రెబల్స్ కనుక బారిలోకి దిగితే ఖచ్చితంగా విజయ అవకాశాలు తారుమారే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఉన్నటువంటి సిట్టింగ్ సీటు కాంగ్రెస్కు సంబంధించి సిట్టింగ్ సీటు ఇప్పుడు ఎమ్మెల్సీగా జీవన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతని పదవి కాలం ముగిసింది కాబట్టి ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు సిట్టింగ్ సీటును సాధించుకోవడం అనేది కాంగ్రెస్కు కత్తి మీద సాములాగా మారింది. అధికారంలో ఉండి సునాయాసంగా గెలవవలసినటువంటి సిట్టింగ్ స్థానం పైన ఇప్పుడు నరేందర్ రెడ్డికి టికెట్ ఇవ్వడం వల్ల రెబల్స్ బారిలోకి దిగితే మరి గెలుపు ఓటములు ఏ రకంగా ఉండబోతున్నాయి? కాంగ్రెస్ సంబంధించినటువంటి వాళ్ళు, కాంగ్రెస్ సానుభూతి పరులు ఎవరైనా గ్రాడ్యుయేట్ సానుభూతి పరులు ఉంటే ఓట్లు చీలిక వచ్చేసి కాంగ్రెస్కు నష్టం జరుగుతుందనే భావన కూడా పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. అయితే అసంతృప్త నేతలను ఇప్పటికే బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. మిగతా వాళ్ళు కాస్త మెత్తబడ్డా కానీ ప్రసన్న హరికృష్ణ గౌడ్ అయితే మెత్తపడట్లేదు అని తెలుస్తుంది. ఖచ్చితంగా బారిలోకి దిగుతానని తెలుస్తుంది, పోటీ చేస్తానని చెప్తుంది తెలుస్తుంది. అయితే రెబల్స్గా బారిలోకి ప్రసన్న హరికృష్ణ గౌడ్ దిగితే మాత్రము కాంగ్రెస్కు మరి గెలుపు అంచుల దాకా వచ్చి ఎట్లా ఉంటుంది? సిట్టింగ్ స్థానంపై నిలబడుతూ సిట్టింగ్ స్థానాన్ని మరి కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంటుందా? రెబల్ బారిలోకి దిగడం వల్ల ఓట్లు చీలి పార్టీకి నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయని కూడా రాజకీయ వర్గాలు మొత్తానికైతే విశ్లేషిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి అయితే ఈ రెబల్స్ పెడదైతే ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నుంచి ఉందని చెప్పుకోవచ్చు. Rajeshwari.
Right, thank you Rajireddy.